वो सब हमारे साथ हैं और मैं आप लोगों को विश्वास दिलाना चाहता हूँ, भरोसा दिलाना चाहता हूँ कि
इतने बड़े मैदान में तेरे से हम पूछ रहे हैं, मांग रहे हैं, गिड़गिड़ा रहे हैं। ऐ अल्लाह, हमारी ज़रूरतों को पूरा कर दे, हमारी इबादतों को कबूल फरमा, हमारी नमाज़ों को कबूल फरमा और हमारे बच्चों को और हमारे नौजवानों को उनको इबादत की तरफ राग़िब कर दे, उनको मस्जिदें आबाद करने की तौफीक दे, उनको नमाज का पाबंद बना दे, मुत्तकी परहेज़गार बंदा बना दे, बुराइयों से उन तमाम को दूर कर दे। हमने ज़िक्र अज़कार में लगे रहे, शब क़द्र वगैरह के लिए ताक रातों में जाकर इबादत।
అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ముస్లిం సోదరులు వాళ్ళు పేదవారైనా ధనవంతులైనా ఈ మాసం అంతా కూడా దాదాపుగా ఒక నిద్రపోయే సమయం తప్ప మిగిలిన సమయం అంతా కూడా ఆ దేవుడి ప్రార్థనలో ఉంటారనేటువంటిది వాస్తవం. ఈ మాసం అంతా కూడా మీరు ప్రార్థనలో ఉన్నప్పుడు కోరుకునేది ఒకటే, ఈ సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి, ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగవద్దు, అందరూ అందరితో కలిసి ఉండాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి భావంతో ఈ యొక్క మాసం అంతా కూడా మీరు ప్రార్థనలో ఉంటారు. అందుకే కఠోరమైనటువంటి దీక్షను కూడా మీరు చేస్తూ ఉంటారు. మరి ఈ సందర్భంలో రంజాన్ దినమైనటువంటి పవిత్ర దినం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పడం అనేటువంటిది సమాజంలో ఒక గుర్తింపు ఉన్నటువంటి వారిగా మా అందరి యొక్క బాధ్యత. మన ముస్లిం మైనార్టీ సోదరుల కోసం ఇమాం మౌజంలకు ఎక్కడైనా వాళ్ళను గుర్తించి వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని ఆలోచన చేసిన రాష్ట్రం ఎక్కడ లేదు. వాళ్ళ మత విశ్వాసాలను కాపాడాలని, వాళ్ళ ఆర్థిక వృద్ధిని పెంచి పెంచి పోషించాలని, వాళ్ళు కూడా చదువుకోవాలని, వారికి ఉన్నటువంటి టెంపుల్స్ అయితే ఏవైతే మసీదులు ఉన్నాయో, దర్గాలు ఉన్నాయో వాటిని కూడా డెవలప్ చేయాలని ఎక్కడ కూడా బడ్జెట్ నుంచి డైరెక్ట్గా డబ్బులు పెట్టి మరి డెవలప్ చేసినటువంటి సందర్భాలు కూడా దేశంలో ఎక్కడ లేవు. అవి కేసీఆర్ గారి పరిపాలనలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ పార్టీ కానీ ముస్లింల పట్ల, క్రైస్తవుల పట్ల, హిందువుల పట్ల, అన్ని మతాల పట్ల ఒక సోదర భావంతో కలిగి వారి యొక్క అభివృద్ధిని కోరుకున్నటువంటి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఖురాన్ వెలువడ్డటువంటి ఈ యొక్క నెలలో ప్రతి ఒక్కరు కూడా ఖురాన్ పఠనం చేస్తూ ఈ యొక్క సమాజం బాగుండాలని, కుటుంబం బాగుండాలని, అదేవిధంగా మేము కూడా మా జీవితాలలో అందరూ కూడా క్రమశిక్షణమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నేను ఎంపీ పోటీ చేస్తానని చెప్పుకోలేదు తమ్ముడు, ఒక మాట నువ్వు.
ఒక 25 ఏళ్ళుగా నేనైతే రెగ్యులర్గా కొప్పుల ఈశ్వరన్న గారితో మీ దగ్గరికి శుభాకాంక్షలు చెప్పడం కోసం వస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి మన ఇమాం సాబులు, మోల్ సాబులు, మస్జిద్ కమిటీ పెద్దలందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని చాలా గొప్పగా మంచి క్రమశిక్షణతోని నడిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క రంజాన్ మాసంలోనైతే మాత్రం అందరూ కూడా ఖురాన్ పఠనం చేసేటువంటి విధంగా, అందరూ కూడా రోజాలు ఉండేటువంటి విధంగా చాలా గొప్పగా గోదావరిఖనిలో ఒక క్రమశిక్షణకు మారుపేరుగా నడుస్తూ ఉన్నది. అల్లాని ఈ సందర్భంగా మేము అదే కోరుకుంటున్నాం. అందరం కూడా ఈ యొక్క సమాజం ఏదైతే మేమందరం కూడా బాగుండాలని ఈ యొక్క రంజాన్ మాసంలో మేమందరము దీక్షలు, మీరందరూ కూడా రోజాలు పాటించినారో అందరూ కూడా సుఖ సంతోషాలతోని, ఆయుర ఆరోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని మీరందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క అల్లాను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ, ఇమాం సాబులకు, మౌల్ సాబులకు ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం అనేక విధాలుగా సహకారం అందించింది. నన్ను మీరందరూ కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత 2 ఏళ్ల పాటు ఈ యొక్క కరోనా మహమ్మారితో ఇబ్బందుల పాలైనం. అయినా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కారం చేసేటువంటి దిశగా పాటుపడ్డాం. ఇక్కడ ఒక 500 కోట్ల రూపాయలతో ఒక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయగలిగిన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క ఈద్గా కోసం మన పెద్దలందరూ చాలా సందర్భాలలో చెప్పారు. 20 లక్షల రూపాయలను ఈ ఈద్గా ప్లాట్ఫామ్ కోసం కూడా టెండర్ ప్రాసెస్ కూడా మొదలుపెట్టాం. దురదృష్టం మేమందరం కూడా అనుకోకుండా పోయినసారి ఎన్నికలలో పరాజయం పాలైనం. అయినా కూడా ఖురాన్లో బోధించినటువంటి విధంగా ఎటువంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఈ యొక్క మార్గంలో పెద్దలు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా పాటించుకుంటూ ముందుకు పోవాలి. ఇంతకుముందు మన కొప్పుల ఈశ్వరన్న గారు చెప్పినట్టు ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం తను ఒక సింగరేణి కార్మికుడిగా 26 ఏళ్ళు ఈ ప్రాంతంలో పనిచేసినాడు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఒక ముస్లిం మైనార్టీ హాస్టల్ని కూడా ఏర్పాటు చేయించినాడు. ఇక్కడ అన్ని విధాలుగా సహకారం అందించినాడు. ఈ సమయంలో తన అన్నకు ఎంపీగా పోటీ చేసేటువంటి గొప్ప అవకాశం వచ్చింది. మీరందరూ కూడా ఆశీర్వదిస్తేనే మేము ప్రజాప్రతినిధులమైనాం. మళ్ళీ మీ అందరూ కూడా ఆశీర్వాదం ఉండాలని ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీకు అందరూ కూడా విన్నపం చేస్తూ,
الرحمن الرحيم مالك يوم الدين. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد. تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا لا تزغ قلوبنا بعد إذ هديتنا وهب لنا من لدنك رحمة. तेरा डर है वो हमारे दिलों में पैदा फरमा दे। हमारे बच्चे जो कमज़ोर हैं, अल्लाह तआला।
ఎవరు నీకు అపాయింట్మెంట్ ఇచ్చింది? ఎవరు?
كلوا واشربوا هنيئا بما كنتم تعملون. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. إنه هو الغفور الرحيم. الله أكبر، الله أكبر، لا إله إلا الله، والله أكبر، الله أكبر، ولله الحمد. रब कदीर व इनाम हमें इनायत फरमा। या अल्लाह, हम सब की मग़फ़िरत फरमा। या अल्लाह, हम सब के वालिदैन की मग़फ़िरत फरमा। हम सब के आबा व अजदाद।
రంజాన్ మాసంలో వెలువడ్డటువంటి ఈ యొక్క ఖురాన్ను ఇచ్చినటువంటి మంచి ప్రబోధాలను ఇచ్చి గొప్పగా అందరూ కూడా రోజా పాటించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అల్లా దీవెనలతోని మీరు, మీ కుటుంబాలు, మీరందరూ అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అల్లాను వేడుకుంటూ, ఈరోజు ఈ యొక్క రంజాన్ మాసంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి మౌల్ సాబులు, ఇమాం సాబులు, అదేవిధంగా మస్జిద్ కమిటీ సభ్యులందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని గొప్పగా ఈ యొక్క క్రమశిక్షణమైనటువంటి జీవితాన్ని అలవర్చుకునేటువంటి విధంగా చెడు అలవాట్లకు బానిసలు కాకుండా గొప్పగా తీర్చిదిద్దుతున్నటువంటి ఇమాం సాబ్లకు, మౌల్ సాబ్లకు హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేటువంటి ఒక గొప్ప సంస్కృతిని మనం అలవర్చుకున్నటువంటి గంగా రంజాన్ సందర్భంగా మనం అందరం కూడా ఈ యొక్క గొప్పగా పండుగ జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా మీకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
मैं अबरार खान, मैं इलाहाबाद से हूँ जनाब, और मैं मुस्तहिक हूँ हजरत। मेरे गांव में मेरे घर में कब्जे हुए हैं, बहुत से हमारे लोग घर से बेघर हैं हजरत। देखिए।
हुई ख़ज़ां, आका ने सूरज को दोबारा पलट दिया है। दो आलम सलाम सलाम। हश्र में उम्मत को जहन्नुम रब ने जो दिया, नबी ने वो लिए, झुका अर्श आदम सलाम सलाम।